అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 14వ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. అందరూ కూడా అంతర్ ఇంటి గురించి, వాళ్ళ ఆస్తిపాస్తుల గురించి మాటలు మొదలయ్యాయి. కోమలి మాత్రం తన ఆలోచనలో తనుంది. అంతలో దేవయాని పిలుపుతో కోమలిని కిందకు తీసుకుని వెళ్ళింది రేవతి. అంతర్ కోమలి పీటల మీద కూర్చోబెట్టారు. వ్రతం మొదలైంది. అందరి నోట ఇద్దరి జంట ఎంత బాగుందో అని తప్ప మరొక మాటకు అవకాశమే లేకుండా పోయింది. అంతర్ కోమలి ఇద్దరు శ్రద్ధగా పంతులు చెప్పేవి చేస్తున్నారు. మొదటి కథ పూర్తవగానే అంతర్ని కొబ్బరికాయ కొట్టమని చెప్పారు పంతులు గారు. కొబ్బరికాయ ఒక్క దెబ్బకే పగలగొట్టాడు అంతర్. రెండో కథ పూర్తయిన తర్వాత కోమలిని కొబ్బరికాయ కొట్టమని చెప్పారు పంతులు గారు. కోమలి కొబ్బరికాయ కొట్టడానికి ప్రయత్నిస్తుంది కానీ అది పగలలేదు. దాంతో ఆ కొబ్బరికాయ తీసుకుని పగలగొట్టాడు అంతర్. దాంతో కొబ్బరి పువ్వు రావడంతో అందరూ తప్పకుండా మీ జీవితం సంతోషమయమవుతుంది అంటూ ఉంటే కోమలికి మాత్రం తను చేసిన మోసమే గుర్తుకొస్తూ ఉంది. వ్రతం పూర్తయింది. భోజనాలు జరుగుతున్నాయి. ఇద్దరికీ కలిపి భోజనం వడ్డించింది దేవయాని. కోమలి భోజనం చేయబోతుందనగా కోమలి ఇద్దరు ఒకరికొకరు తినిపించుకోవాలంది దేవయాని. ఆ మాట విని గతుక్కుమంది కోమలి. అమ్మా, ఇప్పుడు అలాంటివేమీ వద్దమ్మా అన్నాడు అంతర్. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 9000964941. అదొక సరదా, కాదనటానికి వీల్లేదంది దేవయాని. దాంతో అంతర్ ఏమీ చేయలేకపోయాడు. కోమలి వైపు చూశాడు. కోమలి ఇబ్బందిగా తలదించుకొనుంది. పరిస్థితి అర్థమైన రేవతి, మరిదిగారు చూస్తూ ఉంటారేంటి, మా కోమలికి తినిపించండి అంది. దాంతో తన ప్లేట్లో ఉన్న స్వీట్ తీసి కోమలికి తినిపించాడు అంతర్. ఇక తప్పక తన ప్లేట్లో ఉన్న స్వీట్ తినిపించింది కోమలి. భోజనాలు కూడా ముగిసిపోయాయి. చుట్టాలు బంధువులందరూ కోమలిని చూసి దేవయాని అందమైన కోడల్ని తెచ్చుకున్నావు, మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుందని ఆమెను పొగడ్తల్లో ముంచెత్తారు. కోమలి చుట్టాలు బంధువులు కూడా అంతర్ ఆస్తిపాస్తుల్ని చూసి జగన్నాథరావు మంచి ఆస్తిపాస్తులను సంబంధాన్ని తెచ్చి కూతురికి చేశాడని అనుకుంటూ ఉన్నారు. సాయంత్రం అయ్యేసరికి ఎక్కడి చుట్టాలు బంధువులు అక్కడికి వెళ్ళిపోయారు. రేవతి కూడా బయలుదేరబోతూ ఉంటే కోమలికి తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్క, నువ్వన్నా ఉండొచ్చు కదా అని అంది కోమలి బేలగా. ఆ మాటకి నవ్వుతూ, నువ్వు నీ భర్త నీ అత్తారింట్లో సంతోషంగా ఉంటే నేనిక్కడ ఉండి ఏం చేయాలమ్మా అని అంటూ సరదాగా ఆట పట్టించింది రేవతి. ఆ మాటకు కోమలి, ప్లీజ్ అక్క, 2 రోజులు ఉండు నాతో పాటు ప్లీజ్ అని అంది కోమలి. 2 రోజులు ఉంటాను, తర్వాతన్నా వెళ్ళాల్సిందే కదా, కోమలి అని అంది రేవతి. అదంతా తనకు తెలుసు, కానీ ఎందుకో తెలియదు. రేవతి జగన్నాథరావు బయలుదేరుతుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి కోమలికి. ఏం భయపడకమ్మా, 4 రోజుల్లో మళ్ళీ మీరు వస్తారు కదా, ఇంకెందుకు భయం అన్నాడు జగన్నాథరావు. 4 రోజుల? అమ్మో డాడీ, మీరు రేపు రండి డాడీ అంటుంది కోమలి భయంగా. కోమలి మాటలు విన్న అంతర్ కూడా సిచ్యువేషన్ చూసి బాధగా అనిపించింది, కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉండిపోయాడు. సరే రేపు వస్తానులే కోమలి అన్నాడు జగన్నాథరావు. అప్పటికి ఎలాగైనా బయలుదేరాలి అన్నట్టుగా. కోమలి ఎందుకు ఆ సమాధానంతో సంతృప్తి పడలేదు. అంతలో అమ్మా రేవతి, నీతో మాట్లాడాలి, ఒక్కసారి రా అంటూ పిలిచింది దేవయాని. అలాగే అత్తయ్య గారు వస్తున్నానంటూ దేవయాని వెనకాల అడుగులు వేసింది రేవతి. కోమలి జగన్నాథరావుని పట్టుకుని గుండెల మీద తలవాల్చి, డాడీ మీరు తప్పకుండా రేపు వస్తారు కదా అని అడిగింది. నన్ను తీసుకెళ్తారు కదూ అని అంటూ బేలగా అడుగుతోంది కోమలి. జగన్నాథరావుకు మాత్రం ఏం చెప్పగలడు? తాను రేపు రాడు, ఆ విషయం తనకి తెలుసు. అలానే ముందే చెప్తే కోమలి అస్సలు ఊరుకోదు. అందుకే చూద్దామమ్మా రేపటి సంగతి కదా, నువ్వు ప్రశాంతంగా ఉండు అని అన్నాడు జగన్నాథరావు. చెప్పండి అత్తయ్య ఏంటని అడిగింది రేవతి. అది కాదమ్మా, రేపు సాయంత్రం కార్యం చేద్దామని అనుకుంటున్నాం, దాని గురించే మాట్లాడటానికి ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరు, చిన్నదానివో పెద్దదానివో ఇక నీతో మాట్లాడక తప్పలేదు. మీరు రేపు ఇక్కడికి వస్తారు కదా అంది రేవతి. నేను బాబాయ్ గారితో మాట్లాడి ఫోన్ చేస్తాను అత్తయ్య గారు అంది రేవతి. సరే ఏ విషయం అనేది నాకు ఫోన్ చేసి చెప్పు, మర్చిపోకు అని అంటూ రేవతికి బొట్టు పెట్టి చీర జాకెట్ ఇచ్చింది దేవయాని. అది చూసిన రేవతి, అయ్యో అత్తయ్య నాకెందుకు ఇవన్నీ అంటూ ఇబ్బంది పడింది. అలా అనకమ్మ, ఈ రోజులో రక్త సంబంధీకులే కష్టంలోనూ సుఖంలోనూ నాకెందుకులే అని పక్కకి తప్పుకొని వెళ్ళిపోతున్నారు. అలాంటిది ఇంటి పక్కన వాళ్ళ కష్టంలో సుఖంలో మీ కుటుంబం ఎంత నిలబడ్డారో నేను కల్లారా చూశాను. అయినా ఇది నా సంతోషం కోసం ఇస్తున్నాను కాదనకంటూ రేవతికి చీర పెట్టింది దేవయాని. అత్తయ్య గారు చిన్నదాన్ని, నేను ఇలా మాట్లాడొచ్చో లేదో కానీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అన్నది రేవతి. అయ్యో అలా అంటున్నావేంటమ్మా, చెప్పు అంది దేవయాని. కోమలి తల్లి తండ్రి ఉన్నా కూడా తల్లి అండగా నిలబడలేని పరిస్థితుల్లో ఉంది. తండ్రికి అన్ని విషయాలు ఆడపిల్ల చెప్పుకోలేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఏదైనా విషయంలో తను కాస్త ముందు వెనుక ఆలోచించకుండా ప్రవర్తించిన మీరు మీ మనసులో పెట్టుకోకండి అత్తయ్య అంది రేవతి. అయ్యో రేవతి, కోమలిని ఇప్పటి వరకు నేను కోడలిగా అనుకోలేదు. నాకు ఆడపిల్ల లేరు, ఉన్నది ఒక్కగానొక కొడుకు. అలాంటి ఇంట్లో కోడలుగా వస్తున్న పిల్లని చూస్తే నాకు నా కూతురులాగానే అనిపిస్తుంది. ఆడపిల్ల ఏదైనా చిన్న తప్పు చేస్తే తల్లి దాన్ని సరిచేయాలని చూస్తుందే కానీ తప్పు పట్టదు అంది దేవయాని. దేవయాని మాటలతో ఎంతో సంతృప్తి పడింది రేవతి. రేవతి జగన్నాథరావు కూడా వెళ్ళిపోవడంతో ఒక్కతే ఆ ఇంట్లో ఉంది కోమలి. కోమలికంతా కొత్తగా భయంగా బెదురుగా ఉండడంతో రూమ్లో నుంచి బయటికి ఎక్కడికి కదలకుండా అలా రూమ్లోనే కూర్చుండిపోయింది కోమలి. అంతలో రూమ్లోకి వచ్చింది దేవయాని. ఏమ్మా అలా కూర్చున్నావు, ఫ్రెష్ అవ్వు, భోజనం చేద్దువు గాని అంది దేవయాని. నాకు ఆకలిగా లేదు, మీరు భోజనం చేసేయండి అత్తయ్య అంది కోమలి. ఏమ్మా అమ్మా నాన్నల మీదకు ధ్యాస మళ్ళిందా అని అడిగింది దేవయాని. కోమలి అవును అన్నట్టుగా తలదించుకుంది దిగులుగా. కోమలిని దగ్గరికి వచ్చి అనునయంగా, నువ్వేమీ దిగులు పడకు, కిందకి వస్తే నీకు కాస్త సరదాగా ఉంటుంది అని అంది దేవయాని. దాంతో కోమలికి సరే అంటూ ఇక తప్పక వాష్రూమ్ వైపు అడుగులు వేసింది. కాసేపటికి ఫ్రెష్ అయి బయటికి వచ్చిన కోమలి రూమ్లో అంతర్ ఉండడంతో చూసి ఒక క్షణం భయంగా అక్కడే నిల్చుండిపోయింది. అంతర్ కోమలిని చూస్తూ, ఇక్కడ నువ్వు బోర్గా ఫీల్ అవుతున్నావని అమ్మ నీ గదిలోకి వెళ్ళమంటే వచ్చానన్నాడు అంతర్ సంజాయిషీ ఇస్తున్నట్టుగా. కోమలి ఏమీ మాట్లాడకుండా మౌనంగా గదిలోకి వచ్చి మిర్రర్లో చూసుకుంటూ సింపుల్గా రెడీ అవుతోంది. అంతర్ తను ఒకే గదిలో ఉన్నామన్న స్పృహ కోమలిని మరింత భయానికి గురిచేస్తుంది. కానీ ఆ భయాన్ని అదుపు చేసుకుంటూ అతను నా భర్త, నేను ఇలా భయపడడం సరైన పద్ధతి కాదు, నేను సాధ్యమైనంత నార్మల్గా ఉండటానికే ప్రయత్నించాలని మనసులో అనుకుంటూ తనకు తానే ధైర్యం చెప్పుకుంటుంది కోమలి. మిర్రర్లోంచి కోమలిని చూస్తున్న అంతర్ మాత్రం, అంకుల్ గుర్తొస్తున్నారా నీకు అన్నాడు. ఆ మాటకు వెనక్కి తిరిగి చూసిన కోమలి లేదు అన్నట్టుగా తల చిన్నగా ఊపింది. కోమలి గుర్తు రావడం లేదని చెప్పినప్పటికీ కోమలి మనసులో తల్లిదండ్రుల గురించి ఆలోచన ఉందని గ్రహించాడు అంతర్. నాకెప్పుడూ ఒక డౌట్ వస్తూ ఉంటుంది, పెళ్లి జరిగిన తర్వాత ఆడపిల్ల మాత్రమే ఇలా ఎందుకు కన్నా తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి రావాలి, అది ఏదో అబ్బాయి తన తల్లిదండ్రుని విడిచిపెట్టి రమ్మంటే ఎలా ఉంటుంది అన్నాడు అంతర్ కోమలి వైపే సూటిగా చూస్తూ. ఆ మాటతో టక్కున అంతర్ వైపు చూసి చిన్నగా నవ్వింది కోమలి. ఆ నవ్వుని గుర్తించిన అంతర్, అది ఈ సమాజంలో జరిగినా జరగకపోయినా అలాంటి ఊహ నాకు వచ్చినందుకు అయినా కాస్తంత నవ్వొచ్చు కదా కోమలి అన్నాడు అంతర్. చిన్నగా నవ్వింది కోమలి. ఏదైనా అంటే చిన్నగా నవ్వడం, లేదంటే మూతి ముడుచుకోవడం, ఈ రెండే తప్ప నీకు మరొక హావభావాలు రావా అన్నాడు అంతర్. ఆ మాటకి టక్కున అంతర్ వైపు చూస్తుంది కోమలి. సరే గాని టీ ఆర్ కాఫీ ఏమైనా తాగుదామా అన్నాడు అంతర్. టీ తీసుకురమ్మంటారా అంది కోమలి. ఏంటి నీకు టీ పెట్టడం వచ్చా అని అడిగాడు అంతర్. ఆ అంది కోమలి. మరి వంట అడిగాడు అంతర్. పర్వాలేదు, యూట్యూబ్లో వీడియోలు చూసి చేస్తాను, కానీ అంత బాగా రాదు అంది కోమలి. ఓ అలానా, అయితే నీ మీద నేనే పర్వాలేదన్నమాట, చిన్న చిన్న వంటలు చేస్తూ ఉంటానన్నాడు అంతర్. ఓ అంది కోమలి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నుంచొని. బాత్ కోట్లో అంతర్ ముందుకు రావడానికి కాస్తంత సిగ్గుగా అనిపించింది కోమలికి. అది గమనించిన అంతర్, నేను కింద వెయిట్ చేస్తూ ఉంటాను, డ్రెస్ చేంజ్ చేసుకొని కిందకి రా, కింద అందరూ ఉన్నారు, సరదాగా మాట్లాడుకోవచ్చు అని అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయాడు అంతర్. ఒక్కసారిగా ఊపిరిని గట్టిగా పీల్చుకొని వదిలి హమ్మయ్య అని అంటూ తన మనసులో అనుకుంటూ డోర్ లాక్ చేసి తన లగేజీలోంచి డ్రెస్సులన్నీ చూసి ఏం డ్రెస్ వేసుకోవాలని కాసేపు ఆలోచించింది కోమలి. చివరికి శారీ కట్టుకుంటేనే బెటర్ అని మనసులో అనుకుంటూ ప్లెయిన్ లావెండర్ కలర్ శారీ తీసి కట్టుకొని కిందకు వెళ్ళింది కోమలి. కోమలి కిందకు వెళ్ళేసరికి హాల్లో చాలామంది కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. దేవయాని కోమలి దగ్గరికి వెళ్ళి, రామ్మ వీళ్ళందరూ నీకు ఆడపడుచులే అవుతారంది దేవయాని. ఆశ్చర్యంగా చూసింది కోమలి. ఆ మాటతో వాళ్ళలో కొంతమంది లేచి ఆడపడుచులే కాదు వరుసకు చెల్లెళ్ళు కూడా అవుతామన్నారు. అంతర్ చిన్నగా నవ్వాడు. వాళ్ళ సంభాషణ ఏమీ అర్థం కాలేదు కోమలికి. అది గమనించిన దేవయాని, వీళ్ళలో కొంతమంది అంతర్కి మరదలవుతారు, అందుకే అలా అంటున్నారంది దేవయాని. ఓహ్ అని మనసులో అనుకుంది కోమలి. కోమలి సరదాగా గేమ్ ఆడదాం వస్తావా అడిగింది గీతిక అంతర్ మరదలు. ఏం గేమ్ ఆడదాం అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది కోమలి. వాళ్ళందరూ ఆలోచనలో పడ్డారు. కాసేపటికి అందరూ సలాడ్ గేమ్ ఆడదామని నిర్ణయించుకున్నారు. కోమలికి మాత్రం సలాడ్ గేమ్ అంటే ఏంటో అస్సలు అర్థం కాలేదు. అలాగని అడిగే ప్రయత్నం కూడా తను చేయలేదు. అది గమనించిన అంతర్, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా స్లిప్పుల మీద ఏదో ఒకటి రాస్తారు. ఆ తర్వాత ఆ స్లిప్పులన్నిటినీ కలిపి కింద వేసిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క స్లిప్ తీసుకుంటారు. ఆ స్లిప్పుల్లో ఏం వస్తే అది వాళ్ళు చేయాలి, లేకపోతే వాళ్ళు పనిష్మెంట్ని అనుభవించాలి అన్నాడు అంతర్. ఓ అని మనసులో అనుకుంది కోమలి. అంతలో గీతిక అక్కడ ఉన్న ఒక పుస్తకంలో పేపర్లను చింపి ఒక్కొక్కరికి ఇచ్చింది. అలాగే కోమలికి కూడా ఇచ్చింది. అందరూ టకటక ఏదో రాస్తూ ఉన్నారు. కోమలికి ఏం రాయాలో అర్థం కాలేదు. దాంతో దిక్కులు చూస్తూ కూర్చుంది. అది గమనించిన అంతర్ కోమలి దగ్గరికి వెళ్ళి, ఏం చేస్తున్నావు, ఏదో ఒక టాస్క్ రాయి అన్నాడు. అంటే నాకేం రాయాలో అర్థం కావడం లేదు అంది కోమలి కాస్త బెరుకుగా. పోనీ నన్ను చెప్పమంటావా అన్నాడు అంతర్. చెప్పమన్నట్టుగా తల నిలువుగా ఊపింది కోమలి. అందరి ముందు నువ్వు నాకు ముద్దు పెట్టాలని రాయ్ అన్నాడు అంతర్ చిలిపిగా కోమలి వైపే చూస్తూ. ఆ మాటతో ఒక్కసారిగా అంతర్ వైపే చూసి బెదురుగా తలదించుకుంది కోమలి. కోమలి కలలో కనిపిస్తున్న ఆ భయాన్ని చూసి అంతర్ చిన్నగా నవ్వుకొని, కంగారు పడకు, నేను సరదాగా అన్నాను, ఏదైనా పాట పాడమని రాయి అని అన్నాడు అంతర్. అది కాస్త సమంజసంగానే అనిపించడంతో కోమలి కూడా సరేనని అంటూ ఆ పాట పాడాలని రాసి మిగతా వాళ్ళ ఈ స్లిప్పుల్లో కలిపేసి కూర్చుంది. అంతర్ తన స్లిప్లో ఏదో రాసి మిగతా స్లిప్పుల్లో కలిపాడు. అందరూ స్లిప్పులు రాయడం పూర్తవడంతో అందరి స్లిప్పులు కింద వేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్లిప్ తీసుకున్నారు. కోమలికి తన స్లిప్లో ఏమొచ్చిందో తీసి చూడాలన్న భయంగా అనిపించింది. అందరూ కూడా తమ స్లిప్పుల్లో ఏమొచ్చిందో చూసి కొంతమంది నవ్వుకున్నారు, కొంతమంది భయంగా ఇతరుల వైపు చూశారు, కొంతమంది ఇబ్బందిగా ఫేస్ పెట్టారు. కోమలి అంతర్ వైపే చూసింది. అంతర్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఒక్కొక్కళ్ళు తమ స్లిప్లో వచ్చిన వాటిని చేయడానికే ప్రయత్నిస్తున్నారు. ఒక్కొక్కళ్ళు చేస్తున్నారు, ఒక్కొక్కళ్ళు పనిష్మెంట్లు అనుభవిస్తున్నారు. దానికి మిగతా వాళ్ళు నవ్వుకుంటూ ఉన్నారు. ఇలా గేమ్ చాలా సరదాగా ఆనందంగా జరిగిపోతుంది. అంతలో కోమలి వంతు వచ్చింది. అంతర్చూపు కోమలి వైపుకు తిరిగింది. ఇక కోమలి తన స్లిప్ చూపించక తప్పలేదు.
అంతర్ కోమలి దగ్గర ఉన్న స్లిప్ తీసుకొని చదివాడు. బాస్కెట్ బాల్ బాస్కెట్లో వేయాలి, 3 టైమ్స్ ఛాన్స్ ఉందని రాశారు. అది చూసి కోమలి వైపు చూశాడు అంతర్. కోమలి చీరలో ఉందన్న విషయం గమనించి తనలో తనే నవ్వుకున్నాడు అంతర్. కోమలి బిక్కమొహం వేసి అంతర్ వైపే చూస్తూ ఉంది. అందరు కూడా కోమలి బాల్ వేయాలంటూ అరవడం మొదలుపెట్టారు. దాంతో ఏం చేయాలో తోచలేదు కోమలికి. కోమలి, కింద గ్రౌండ్లో ఫుట్బాల్ బాస్కెట్ ఉంది, అందరూ కిందకి నడవండి అంటూ కోమలిని కూడా తొందర పెట్టాడు. అంతర్ కూడా కిందకి నడిచాడు. కోమలి మాత్రం బిక్కుబిక్కుమంటూ నడుస్తోంది. కోమలి పరిస్థితిని చూసి అంతర్ మనసులో నవ్వుకున్నాడు. చివరికి కోమలి లేని ధైర్యాన్ని తెచ్చుకొని చీర కుచ్చులను ఒకవైపుకు దోపుకుని చెంగు నడుము చుట్టూ తిప్పి ఫోల్డ్ చేసి బాస్కెట్ బాల్ తీసి బాస్కెట్లో వేయడానికి ప్రయత్నించగానే మిగతా వాళ్ళు బాల్ బాస్కెట్లో వేయకుండా ఆపుతున్నారు. అంతర్ మాత్రం ఇదంతా ఒకవైపు నుంచొని చూస్తున్నాడు. చివరాఖరికి ఎలాగైతేనే బాల్ని బాస్కెట్లో వేసింది కోమలి. కానీ అది బాస్కెట్లో పడకుండా కింద పడిపోయింది. దాంతో నిరుత్సాహపడింది కోమలి. అందరూ కోమలి సెకండ్ టైం ఛాన్స్ ఉంది కదా, ట్రై చేయి అని అంటూ అరవడంతో మళ్ళీ ఆ బాల్ తీసుకొని వేయడానికి ప్రయత్నించింది కోమలి. కోమలి, నువ్వెంతగా ప్రయత్నించినా ఈరోజు పనిష్మెంట్ నుండి తప్పించుకోలేవు, నిన్ను బాల్ వేయనివ్వము అంటూ అరిచారు చుట్టూ ఉన్నవాళ్ళు. కోమలి ఏమాత్రం నిరుత్సాహపడకుండా బాల్ తీసుకొని మళ్ళీ బాస్కెట్లో వేయడానికి ప్రయత్నించింది. కానీ ఈసారి కూడా బాల్ బాస్కెట్లో పడకుండా కింద పడిపోయింది. బాస్కెట్ ఉన్నంత హైట్ తాను ఎగరలేక బాల్ బాస్కెట్లో వేయలేకపోతోంది కోమలి. దాంతో ఇక తాను వేయలేనేమో అని పనిష్మెంటే తప్పదేమో అని మనసులో భయపడుతూ నిల్చుండిపోయింది కోమలి. అంతర్ అక్కడికి వచ్చి ఏ విషయంలో అయినా అపజయాన్ని అంత త్వరగా ఒప్పుకోకూడదు, సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి, నీకు మూడోసారి కూడా ఛాన్స్ ఉంది కదా, ప్రయత్నించు అన్నాడు అంతర్. కోమలికి ఎందుకో ఆ మాటలు అంతర్ తనకి ఎంతో బాసటగా నిలబడ్డట్టుగానే అనిపించింది. బాల్ తీసుకొని బాస్కెట్లో వేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా మిగిలిన వాళ్ళు ఆపుతూ ఉన్నారు. అయినా ధైర్యం చేసి బాస్కెట్లో బాల్ వేయడానికి పైకి ఎగిరింది కోమలి. సరైన సమయంలో చేసిన టక్కున కోమలి నడుంపై చేతులు వేసి ఆమెను మరింత పైకెత్తాడు అంతర్. దాంతో కోమలి తన చేతిలో ఉన్న బాల్ని ఆ బాస్కెట్లో వేసింది. అది చూసి అందరూ ఒక్కసారిగా క్లాప్స్ కొట్టారు. కానీ కోమలి మాత్రం సిగ్గుతో ముడుచుకుపోయి తల దించేసుకుంది. అంతర్ కోమలి నిదానంగా కిందకు దించాడు. సిగ్గుగా అనిపించడంతో కనీసం కళ్ళు పైకెత్తి అంతర్ని కూడా చూడలేకపోయింది కోమలి. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇది మేము ఒప్పుకోం, కోమలికి పనిష్మెంట్ చేయాల్సిందే అని అంటూ అరిచారు అందరూ. ఎందుకు అని అడిగాడు అంతర్. కోమలిని బాస్కెట్లో బాల్ వేసుకొని చెప్పి నువ్వే వేయించావు, ఇది మేము ఒప్పుకోమంటూ అరిచారు. బాస్కెట్లో బాల్ వేయమని చెప్పారు కానీ ఎవరి హెల్ప్ తీసుకోకూడదని మీరు చెప్పలేదు కదా, సో మీరు అలా గమనించాలి అన్నాడు అంతర్. కాసేపు వాదోపవాదాల తర్వాత కోమలికి ఎటువంటి పనిష్మెంట్ లేదని నిర్ణయించారు. తర్వాత అంతర్కి ఏం వచ్చిందో ఏమో చూడటానికి అంతర్ స్లిప్ని అడిగారు మిగిలిన వాళ్ళు. మోకాలపై కూర్చొని ఎవరికైనా ప్రపోజ్ చేసి ఆమె చేత కూడా I love you చెప్పించుకోవాలని అంది అంతర్కి వచ్చిన స్లిప్లో. అది చూసి అందరూ హా అని, కానీ కోమలికి పనిష్మెంట్ పడకుండా తప్పించావు, ఇప్పుడు నువ్వు పనిష్మెంట్ పడకుండా ఎలా తప్పించుకుంటావో మేము చూస్తాం అన్నారు వాళ్ళు. ఈ అంతర్కి పనిష్మెంట్ వేయడం వచ్చు, పనిష్మెంట్ తప్పించుకోవడం వచ్చు అంటూ కోమలి వైపు చూశాడు అంతర్. అందరూ కూడా నీ భార్యకి I love చెప్దామని అనుకుంటున్నావేమో, అది కుదరదు, మిగిలిన వాళ్ళం మీ మరదలు మేమున్నాం కదా, మాలో ఎవరికైనా చెప్పు అన్నారు వాళ్ళు. అలా అయితే ముందే మీరు ఈ విషయాన్ని స్లిప్ మీద రాయాలి, అలా రాయలేదు కాబట్టి నేను ఎవరికైనా సరే ప్రపోజ్ చేయొచ్చన్నాడు అంతర్. కాసేపు వాదోపవాదనలు తర్వాత సరే నువ్వు నీ భార్యకే ప్రపోజ్ చెయ్యి అని అన్నారు వాళ్ళందరూ కూడా. అంతర్ చిన్నగా నవ్వి కోమలి వైపుకి అడుగులు వేశాడు. మిగిలిన వాళ్ళు కోమలి దగ్గరికి వచ్చి, ఇదిగో ఇది గేమ్ అంటే గేమ్ గేమ్లానే ఉండాలి, అంతేగాని నీ భర్తను I love you అని చెప్పగానే ఓకే అని చెప్పొద్దు సరేనా, ఎలాగైనా అంతర్తో ఈరోజు పనిష్మెంట్ కింద మా అందరికీ మంచి పార్టీ ఇప్పించుకోవాలని డిసైడ్ అయ్యామన్నారు వాళ్ళు. కోమలికి ఇదంతా అయోమయంగా అనిపించింది. దాంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. అంతర్ కోమలి దగ్గరకు వచ్చి సూటిగా కోమలి వైపే చూస్తూ నించున్నాడు. అంతమంది ముందు తనకి ప్రపోజ్ చేసి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు కోమలికి. అంతలో అంతర్ కోమలి చెవి దగ్గరకు వచ్చి, ఇప్పుడు నేను నీకు ప్రపోజ్ చేస్తాను, అలా ప్రపోజ్ చేసిన వెంటనే I love you two అని నాకు నువ్వు చెప్పలేదనుకో, అందరి ముందు లిప్ లాక్ ఇస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు చిన్నగా అంతర్. నా మాటతో బిగుసుకుపోయింది కోమలి. కోమలి వైపే సూటిగా చూస్తూ లాన్లో ఉన్న ఒక పువ్వును తీసి మోకాళ్ళ మీద కూర్చొని కోమలి ముందు I love you Komali అన్నాడు అంతర్. అంతర్ ఆ మాట చెప్పాడో లేదో ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఏదో ఎవరో తరిమేసినట్లుగా I too love you Antar గారు అని అంటూ అంతర్ చేతిలో ఉన్న పువ్వు తీసుకుని ఇంట్లోకి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది కోమలి. అందరూ కూడా ఆమె వైపే చూస్తూ ఉంటే అదేంటి తను అలా వెళ్ళిపోయింది అన్నారు. సిగ్గుపడింది అనుకుంటా అని చిన్నగా నవ్వి తను కూడా లోపలికి వెళ్ళాడు అంతర్. భోజనాల దగ్గర కూడా తలపైకెత్తితే చూసిందే లేదు కోమలి. అంతర్ మాత్రం కోమలి ఇబ్బంది చూసి తనలో తనే చిన్నగా నవ్వుకున్నాడు. దేవయాని దగ్గర ఉండి కోమలికి కొసరి కొసరి వడ్డించింది. గబగబా భోజనం కానించి పరిగెత్తినట్టుగా తన గదిలోకి వెళ్ళిపోయింది కోమలి. కోమలి తన గదిలో నుండి ఆలోచనలో మునిగిపోయింది. అంతర్ కుటుంబం ఎంతగానో నచ్చింది కోమలికి. కానీ తను చేసిన మోసం ఎప్పుడు గుర్తుకు వస్తుందో ముళ్ళుగా గుచ్చుకుంటూ ఉంది తనని బాధ పెడుతూ. ఈ విషయం అంతర్కి ఎంత వీలైతే అంత త్వరగా చెప్పడం మంచిది. అంతర్కి ఈ విషయం చెప్పనంత వరకు నేను అతనికి దగ్గర కాలేకపోతున్నాను. ఈ విషయం ఎప్పుడైతే అతనికి తెలుస్తుందో అప్పుడు నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను. అప్పటిదాకా నాకు ఈ తప్పు చేసిన భావన అని మనసులో అనుకుంటూ అలా నిద్రలోకి జారుకుంటుంది కోమలి. ఉదయం కోమలి నిద్రలేచేసరికి ఉదయం సమయం 8 అవుతుంది. టైం చూసి ఇప్పటి వరకు లేవలేదా అనుకుంటూ తనని తాను తిట్టుకుంటూ గబగబా ఫ్రెష్ అయి రెడీ అయ్యి రూమ్ నుండి బయటకు వచ్చేసరికి రేవతి కుటుంబ సభ్యులు ఉండడం చూసి ఎంతో సంతోషంగా రేవతిని వెళ్ళి హత్తుకొని, అక్క డాడీ రాలేదా అని అడిగింది కోమలి. వద్దామని బయలుదేరారు, అంతలో ఏదో చిన్న పనుందని ముందు మమ్మల్ని వెళ్ళవని తర్వాత బాబాయ్ గారు వస్తానని చెప్పమన్నారంది రేవతి అబద్ధం చెప్తూ. ఆ మాటతో కాస్త నిరసన పడింది కోమలి. అది గమనించిన రేవతి, కాసేపట్లో వచ్చేస్తారు కదా, ఆ మాత్రం దానికి ఎందుకు అంత దిగులుగా మొహం పెట్టావు అంది రేవతి. ఆ మాటకు రాని చిరునవ్వులు మొహంపై పులుముకుంది కోమలి. అమ్మయ్య, ఇప్పుడు నా కోడలు మొహంలో సంతోషం కనిపించింది. నిన్న మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఎంతో దిగులుగా ఉన్న కోమలిని నేను చూసేసరికి ఎక్కడలేని సంతోషం వచ్చింది అంటూ అంది దేవయాని. ఇవన్నీ పైపైన సంతోషాలే, అసలైన సంతోషం మా మరిది గారితో ఉన్నప్పుడే కోమలికి వస్తుంది అంది రేవతి సరదాగా. ఆ మాటకు దేవయాని కూడా చిన్నగా నవ్వింది. కోమలి మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఈలోపు కిందకు దిగిన అంతర్ రేవతి వాళ్ళని పలకరించి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు కోమలి వైపు ఒక చూపు చూశాడు. కోమలి మాత్రం అంతర్ వైపు చూడకుండా రేవతితో మాట్లాడుతూనే ఉంది. అంతర్ నిరుత్సాహంగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. దగ్గర చుట్టాలు బంధువులు వస్తున్నారు. ఎవరో వచ్చి రూమ్ని డెకరేట్ చేస్తున్నారు. ఆ ఏర్పాట్లను చూసిన కోమలికి విషయం అర్థమైంది. ఎందుకో తెలియదు ఆమెకి వెన్నులో నుంచి భయం పుట్టుకొస్తోంది. ఎంత కాదు అనుకున్నా ఆ రోజు రాత్రి కాలరాత్రి గుర్తుకొచ్చింది. భయంగా బెదురుగా అనిపించసాగింది కోమలికి. ఆ భయాన్ని ఏమాత్రం బయటకు కనిపించనివ్వకుండా ఉండడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ తన గదిలోనే కూర్చుండిపోయింది. అత్తయ్య గారు ఏమేమి తీసుకురావాలో నాకు తెలిసినంత వరకు తీసుకొచ్చాను, ఇంకా ఇదేమైనా తీసుకురావాల్సిన ఉంటే చెప్పండి. నాకు కూడా సగం తెలిసి సగం తెలియదు పిన్ని గారు. వచ్చే పరిస్థితుల్లో ఉండి ఉంటే వారే అన్నీ చూసుకుని ఉండేవారు. వారికి ఆ పరిస్థితి లేదు కదా. బాబాయ్ గారికి ఇలాంటి వాటి గురించి తెలియదు. మీరే కాస్త పెద్ద మనసు చేసుకోండి అంది రేవతి. జగన్నాథరావు తనతో పంపించిన పువ్వులు, పళ్ళు, రకరకాల స్వీట్స్, బట్టలు వాటిని దేవయానికి చూపించింది. దేవయాని వాటన్నిటిని చూస్తూ, ఇవన్నీ ఫార్మాలిటీని రేవతి, కంపల్సరీ కాదు. వాళ్ళ ఇంటి పరిస్థితి నాకు పూర్తిగా తెలుసు కాబట్టి ఇలాంటి వాటి గురించి నేను పట్టించుకోను. వాళ్ళిద్దరూ సుఖంగా సంతోషంగా ఉంటే నాకు అంతే చాలంది దేవయాని. తెల్లని సిఫాన్ శారీ, దానికి రెడ్ కలర్ బార్డర్, దానిపై గోల్డ్ కలర్ వర్క్ ఉన్న చీర, శారీకి మ్యాచింగ్ అయ్యే blouse, red and gold colour bangles, మెడలో పసుపచ్చని తాడు, చెవులకి ముత్యాల పగడాలు కలిపిన జుంకాలు, తలలో మల్లెపూలు, జడికి ఒక పక్కగా సంపెంగ పెట్టి సింపుల్గా ఇంకా అందంగా తయారు చేసింది రేవతి కోమలిని. కానీ కోమలి భయం కారణంగా ఆమెకు వెన్నులో నుంచి వణుకు పుడుతోంది. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు కోమలి పరిస్థితి ఏంటి? పీడకల లాంటి ఆ సంఘటనని మర్చిపోలేని కోమలి మరి అంతర్కు దగ్గరవుతుందా, లేదా అంతర్కు నిజం తెలియదని తన గతం గురించి చెప్తుందా? మరి అంతర్ ఆ గతాన్ని విని ఎలా రియాక్ట్ అవుతాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.